పెళ్లైన స్త్రీలు ఈ వస్తువులను అస్సలు ధరించవద్దు, భర్త పేదవాడవుతాడు. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో చూడ్డానికి ముందుగా ఈ వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. హిందూ మతంలో బొట్టు, మంగళసూత్రం, మెట్టెలకు అత్యంత ప్రాధాన్యత ఉంది. ఇది భర్త ఆయుష్కి సంకేతాలుగా భావిస్తారు. అందుకే వాటిని ధరించే విషయంలో కొన్ని తప్పులు చేస్తే భర్త జీవితానికి చాలా ప్రమాదకరమైనదని హిందూ గ్రంథాలు చెప్తున్నాయి. హిందూ గ్రంథాలలో ఇటువంటి అనేక విషయాలు ప్రస్తావించారు. మహిళల అలంకరణలో మెట్టెలు కేవలం అలంకారానికి మాత్రమే కాకుండా వాటిని ధరించడానికి కొన్ని నియమాలను పాటించడం కూడా చాలా ముఖ్యం. ఈ నియమాలు పాటించకపోతే ఈ విషయంలో చేసే పొరపాటు భర్తకి హానికరం మరియు భర్త యొక్క ఆయుష్ తగ్గే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి కాలి వేలకు మెట్టులు ధరించేటప్పుడు ఈ విషయాలను గుర్తుంచుకోండి. వివాహిత స్త్రీలు ఈ తప్పులను పొరపాటును కూడా చేయకూడదు. కాబట్టి ఆ తప్పులేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. శాస్త్రాల ప్రకారం బంగారు మెట్టెలు కాలువేలికి ధరించడం చాలా చెడు సూచకం. బంగారం లక్ష్మీదేవితో సమానం. మెట్టెలు కాలివేలుతో ధరిస్తే ఆమెను అవమానించినట్లే అవుతుంది. శాస్త్రం ప్రకారం పాదాలకు వెండి మెట్టెలు ధరించడం వల్ల మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. మెట్టెలు కేవలం ఆభరణం మాత్రమే కాదు, ఇది సౌభాగ్యానికి సంకేతం. అందుకే వీటిని ఇతరుల మహిళలు ఎప్పుడు కూడా ఇవ్వకండి. అవసరం లేకున్నా మెట్టెలను మీ పాదాల నుంచి తీయకూడదు. మెట్టెలు పోగొట్టుకోవద్దు. వీటిని కోల్పోవడం అశుభం. భర్త ఆరోగ్యంపై చెడు ప్రభావం చూపుతుంది మరియు భర్త ధనాన్ని కోల్పోయే అవకాశం కూడా ఉంది. అంతేకాదు, వివాహిత స్త్రీలు మెట్టులు ధరించేటప్పుడు శబ్దం చేయనివి ధరించండి. హిందూ గ్రంథాల ప్రకారం ఇటువంటి ఆభరణాలు జీవితంలో సమస్యలు కలిగిస్తాయి. పాదంలో రెండో వేలికి వెండి మెట్టెలు ధరించండి. మన దేశంలో పూర్వకాలం నుంచి నేటి ఆధునిక యుగం వరకు ఎన్నో ఆచారాలు, సాంప్రదాయాలు ఉన్నాయి. అందులో వివాహం తర్వాత కొన్ని కట్టుబాట్లు కఠినంగా ఉంటాయి. అయితే ఇదంతా మన మంచి కోసమని పండితులు, పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ సాంప్రదాయాల వెనుక ఎన్నో సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయి. పెళ్లి తర్వాత స్త్రీలో చాలా మార్పులు వస్తాయి. సాంప్రదాయ కుటుంబంలో స్త్రీలంతా అనేక కట్టుబాట్లు పాటిస్తారు. ఈ నేపథ్యంలో స్త్రీలు కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా స్నానం చేసిన తర్వాత తెలుసో తెలియకో కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు.
అలా చేయడం వల్ల దరిద్రం తాండవం చేసే అవకాశం ఉంది. ఈ సందర్భంగా వివాహిత మహిళలు స్నానం చేసిన వెంటనే ఏ ఏ పనులు చేయాలి, ఏ ఏ పనులు చేయకూడదని ఆసక్తికర విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ శాస్త్రాల ప్రకారం వివాహిత స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉండేందుకు ప్రతిరోజు నుదుటిన కుంకుమను ఖచ్చితంగా పెట్టుకోవాలి. హిందూ మతంలో కుంకుమకు ఎంతో ప్రత్యేకత ఉంది. కుంకుమను నుదుటిపై రౌండ్గా పెట్టుకోవడం వల్ల మీ కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. అయితే కుంకుమను లేదా సింధూరం నుదుటిపై ఎప్పుడు పడితే అప్పుడు పెట్టుకోకూడదు. హిందూ సాంప్రదాయాల ప్రకారం వివాహిత స్త్రీలు స్నానం చేశాక జుట్టును శుభ్రం చేసుకున్న చేతులతో నుదుటిపై కుంకుమను పెట్టుకోరాదు. ఇలా చేయడం వల్ల మీకు ప్రతికూల శక్తి ప్రభావం పెరిగే అవకాశం ఉంది. మీ ప్రశాంతతకు భంగం కలుగుతుంది. మీ ఇంట్లో గొడవలు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. చాలామంది వివాహిత స్త్రీలు పూజ ముగిసిన తర్వాత లేదా పూజ చేసే సమయంలో నుదుటితో పాటు కొందరు తలపై ఉండే కురులను తాకేలా కుంకుమను పెట్టుకుంటూ ఉంటారు. శాస్త్రం ప్రకారం అలా కుంకుమను అస్సలు పెట్టుకోరాదు. వివాహిత మహిళలు తమ భర్త దీర్ఘాయువుతో ఉండాలంటే ప్రతిరోజు కుంకుమను తప్పకుండా ధరించాలి. దీనివల్ల మీ కుటుంబం జీవితంలో సంతోషం పెరుగుతుంది. అలాగే మీ ఆరోగ్యాన్ని సైతం కాపాడుతుంది. మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం స్నానం చేసిన అనంతరం జుట్టు ఆరిన తర్వాత కుంకుమను ధరిస్తే భర్త అకాల మరణం చెందరు. మీ భర్తను మరణగండం నుంచి తప్పిస్తుంది. హిందూ సాంప్రదాయ ప్రకారం కుంకుమ అనేది లక్ష్మీదేవికి చిహ్నంగా పరిగణించబడుతుంది. అలాగే అమ్మవారికి సింధూరం అంటే కూడా చాలా ఇష్టం. అందుకే లక్ష్మీ అమ్మవారిని ఆరాధించే సమయంలో కుంకుమను ఖచ్చితంగా వాడుతారు. పురాణాల ప్రకారం లక్ష్మీదేవి ఐదు ప్రాంతాల్లో నివాసం ఉంటుంది. అందులో తొలి స్థానం మహిళల నుదుట. అందుకే మహిళలు ఎల్లప్పుడూ కూడా కుంకుమను పెట్టుకోవాలి. ఒకప్పుడు చేతికి గాజులు తప్పనిసరి, కానీ ఇప్పుడు ఇది ఒక ఫ్యాషన్గా మారిపోయింది. బంగారం, ఇత్తడి, రాగి, ప్లాస్టిక్, మట్టి మొదలైన వాటితో గాజులు ఇప్పుడు వేసుకుంటున్నారు. భారతీయ మహిళలు ప్రత్యేక సందర్భ కార్యక్రమాల్లో వీటిని ధరిస్తారు. ఇవి వైవాహిక జీవితానికి ప్రత్యేకంగా చెప్తారు. గాజులు ధరించిన స్త్రీ తన వైవాహిక జీవితంలో అదృష్టాన్ని తీసుకువస్తుంది. గాజులు లేకుండా ఒట్టి చేతులతో ఉంటే ప్రతికూల శక్తులు ఎక్కువగా గ్రహిస్తాయి. గాజులు ధరించడం వల్ల వైవాహిక జీవితంలో దంపతుల మధ్య బంధం బలపడుతుంది. అది మాత్రమే కాదు, జాతకంలో ఏవైనా గ్రహాలు ప్రతికూల ప్రభావాలు కలిగినప్పుడు గాజులు వేసుకోవడం వల్ల వాటి ప్రభావం తగ్గే అవకాశం ఉందని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. అందుకే వివాహిత స్త్రీలు తప్పనిసరిగా గాజులు ధరించాలని చెప్తున్నారు. గరుడ పురాణం ప్రకారం వివాహిత స్త్రీ ఏ తప్పులు చేయకూడదు ఇప్పుడు తెలుసుకుందాం.
పెళ్ళయ్యాక భార్యాభర్తలు ఎక్కువ కాలం దూరంగా ఉండకూడదు. భర్త తన భార్యగా దూరంగా ఉండకూడదు. అయితే భార్యాభర్తల మధ్య దూరం ఖచ్చితంగా వారి జీవితంలో చీలికను సృష్టిస్తుంది. అయితే ఇతర ఇంట్లో ఎక్కువ కాలం ఉండకండి. పెళ్ళైన మహిళ బంధువుల ఇంట్లోనూ స్నేహితుల ఇంట్లోనూ ఎక్కువ రోజులు ఉండకూడదు. ఇది ఆమె వివాహ బంధంలో చీలిక సృష్టించవచ్చు. లేదా భర్త మనసులోనే కాకుండా భర్త కుటుంబంలో ప్రతి ఒక్కరిని మనసులో కూడా సందేహ బీజాలు నాటవచ్చు. అయితే స్త్రీలు భర్త అనుమతి లేకుండా లేదా తనకు తెలియచేయకుండా ఒంటరిగా జనం లేని ప్రాంతాలకి లేదా తెలియని ప్రాంతాలకు వెళ్ళకూడదు. ఇది మీ వైవాహిక జీవితంలో సమస్యలు సృష్టించవచ్చు. మీరు అలాంటి ప్రదేశాలకి వెళ్లాల్సిన అవసరం ఉంటే మీరు మీ భర్త లేదా మీ కుటుంబ సభ్యులతో వెళ్ళవచ్చు. అయితే పరపురుషులతో స్నేహం చేయకూడదు. మీరు వేరే మగవారితో కలివిడిగా ఉన్నట్లయితే వారి గురించి పూర్తిగా మీ భర్తకు చెప్పడం మంచిది. లేకుంటే సమాజం మిమ్మల్ని అనుమానంగా చూడడం మొదలు పెడుతుంది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. సూర్యోదయం తర్వాత నిద్రపోకండి. తెల్లవారుజామునే లేచి తమను తాము శుద్ధి చేసుకుని పూజా కార్యక్రమాల్లో పాల్గొనాలి. భర్త ఇష్టానికి అనుకూలంగా నడుచుకోవాలి. అయితే ఒకవేళ స్త్రీలు మీరు ఇటువంటి పొరపాట్లు చేస్తే కనుక ఇక నుంచి జాగ్రత్తగా పాటించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.